హాయ్, హలో, నమస్తే. బాక్సాఫీస్ దగ్గర టాలీవుడ్ హీరో సందీప్ కిషన్ నటించిన మజాకా, టాలీవుడ్ హీరో ప్రదీప్ రంగనాథ్ నటించిన డ్రాగన్, బాలీవుడ్ హీరో విక్కీ కౌశల్ నటించిన చావా, యువ సామ్రాట్ అక్కినేని నాగ చైతన్య నటించిన తండేల్, సింహం నందమూరి బాలకృష్ణ నటించిన డాకు మహారాజా. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాక్సాఫీస్ దగ్గర సందీప్ కిషన్, రీతు వర్మ జంటగా తెరకెక్కించిన మూవీ మజాకా. మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిక్స్డ్ టాక్ ను సొంతం చేసుకుంది. వీకెండ్ లో పర్వాలేదనిపించే కలెక్షన్లు సాధించినా గానీ వర్కింగ్ డే లోకి వచ్చేసరికి స్లో డౌన్ అయ్యింది. మూవీ రెండో వీకెండ్ లో రెట్టింపు జోరుతో కలెక్షన్ సాధిస్తే గానీ బ్రేక్ ఈవెన్ అయ్యే అవకాశాలు అయితే లేవు. రెండో వీకెండ్ లో కూడా ఈ మూవీ ఎలాంటి ఇంపాక్ట్ అయితే చూపించలేకపోయింది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో ఎనిమిదో రోజు డ్రాప్ అయితే మరోసారి సొంతం చేసుకోగా ఈ మూవీ ఈ వీకెండ్ లో తేరుకునే అవకాశాలు అయితే తక్కువ అని చెప్పాలి. ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో ఎనిమిదో రోజు 17 లక్షల రేంజ్ లో షేర్ అయితే సొంతం చేసుకోగా టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 19 లక్షల రేంజ్ లో షేర్ అయితే సొంతం చేసుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 8 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే నిజాంలో 1.78 కోట్ల దాకా షేర్ ని, అయితే 76 లక్షల దాకా షేర్ ని, ఆంధ్రాలో అయితే 2.08 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 2.62 కోట్ల దాకా షేర్ ని, అలాగే 8.90 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియా ఓవర్సీస్ లో 89 లక్షల దాకా షేర్ ని అందుకోగా టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 5.51 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. అలాగే 11 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 11.20 కోట్ల రేంజ్ లో బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఈ రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 5.69 కోట్ల రేంజ్ లో షేర్ ని అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత రికవరీ చేస్తుందో చూడాలి. బాక్సాఫీస్ దగ్గర తమిళ హీరో ప్రదీప్ రంగనాథ్ నటించిన latest movie డ్రాగన్. Movie box office దగ్గర ఎక్సలెంట్ కలెక్షన్ సాధిస్తూ దుమ్ము దుమారం చేసుకుంటూ అదిరిపోయే కలెక్షన్ తో దూసుకుపోతుంది. వీక్ వర్కింగ్ డే లో కూడా ఎక్సలెంట్ హోల్ చూపిస్తూ దుమ్ము దుమారం చేస్తుంది. మూవీ తెలుగు రాష్ట్రాల్లో కొంచెం స్లో డౌన్ అయినా కూడా తమిళనాడులో ఎక్సలెంట్ హోల్ అయితే చూపిస్తుంది. మూవీ తెలుగు రాష్ట్రాల్లో 13వ రోజు పర్వాలేదనిపించే కలెక్షన్ అయితే మరోసారి సాధించగా ఇక్కడ 13వ రోజు 48 లక్షల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా అలాగే 22 లక్షల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. టోటల్ గా తెలుగు రాష్ట్రాల్లో 13 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే 7.59 కోట్ల రేంజ్ లో గ్రాస్ ని, 10.62 కోట్ల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 4.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 13 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా 5.12 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకొని డబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. అలాగే ఈ సినిమా టోటల్ వరల్డ్ వైడ్ గా 13వ రోజు 4.13 కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా అలాగే 2.10 కోట్ల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 13 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే తమిళనాడులో 64.05 కోట్ల దాకా గ్రాస్, తెలుగు రాష్ట్రాల్లో 17.59 కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో అయితే 8.95 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే రెస్ట్ ఆఫ్ ఇండియాలో 3 కోట్ల దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ లో అయితే 29.20 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 122.29 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 60 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 30 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 13 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా 30 కోట్ల ప్రాఫిట్ని సొంతం చేసుకొని డబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ప్రాఫిట్ని పెంచుద్దో చూడాలి. బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో విక్కీ కౌశల్ నటించిన లేటెస్ట్ మూవీ చావా. ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర రిమంబుల్ కలెక్షన్స్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఈ మూవీ మూడో వీకెండ్ కూడా ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసింది. ఇక ఈ మూవీ 20వ రోజు టోటల్ వరల్డ్ వైడ్ గా 5.75 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే 7 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 20 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఓసారి గమనిస్తే, మంగళవారంకి వచ్చేసరికి 6.37 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, బుధవారం 20 రోజుకు వచ్చేసరికి కొంచెం డ్రాప్ అయితే సొంతం చేసుకొని 5.75 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఇక 20 రోజులు పూర్తయ్యే టైంకి భారతదేశంలో 490.89 కోట్ల దాకా నెట్ కలెక్షన్లు అయితే అందుకోగా, అలాగే 579.25 కోట్ల దాకా గ్రాస్ను కూడా అందుకుంది. ఓవర్సీస్లో అయితే 93.60 కోట్ల దాకా గ్రాస్ను అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా 673.85 కోట్ల దాకా గ్రాస్ను అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర ఎక్సలెంట్ కలెక్షన్ తో 700 కోట్ల మార్కుకి అడుగులు వేస్తుంది. చూడాలి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో. ఇక బాక్సాఫీస్ దగ్గర యువ సామ్రాట్ అక్కినేని నాగ చైతన్య నటించిన లేటెస్ట్ మూవీ తండేల్. మూవీ రిలీజ్ అయిన కానుండి ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. మూవీ ఇప్పటి వరకు ఉన్నంతలో తక్కువ థియేటర్లు అయినా గానీ లిమిటెడ్ షేర్ ని సొంతం చేసుకుంటాంగా పర్వాలేదనిపించే కలెక్షన్ అయితే సాధిస్తుంది. మూవీ నాలుగో వీకెండ్ తర్వాత డిజిటల్ రిలీజ్ కూడా కాబోతుంది. బాక్సాఫీస్ దగ్గర ఈ మూవీ ఆల్మోస్ట్ రన్ అయితే కంప్లీట్ చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. మూవీ మొత్తం మీద 27వ రోజు తెలుగు రాష్ట్రాల్లో 5 లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా 6 లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకుంది. అలాగే 14 లక్షల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా 27 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, నైజాంలో 19.90 లక్షల దాకా షేర్ ని, సీడెడ్ లో అయితే 6.42 కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో అయితే 6.89 కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో అయితే 3.04 కోట్ల దాకా షేర్ ని, అలాగే వెస్ట్ లో 2.15 కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో అయితే 2.41 కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో 2.27 కోట్ల దాకా షేర్ ని, అలాగే నెల్లూరులో 1.45 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద టోటల్ ఏపీ తెలంగాణలో 24.53 కోట్ల దాకా షేర్ ని, అలాగే 72.95 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 4.31 కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ అయితే 4.75 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 53.59 కోట్ల దాకా షేర్ ని, అలాగే 94.35 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 38 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 27 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్ బ్రేక్ ఈవెన్ చేసుకొని ఏకంగా 15.59 కోట్ల రేంజ్లో ప్రాఫిట్ని సొంతం చేసుకొని సూపర్ డూపర్ హిట్ నుండి బ్లాక్ బస్టర్ దశగా దూసుకుపోతుంది. మరి ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. బాక్సాఫీస్ దగ్గర నరసింహం నందమూరి బాలకృష్ణ నటించిన లేటెస్ట్ మూవీ డాకు మహారాజా. మూవీ రిలీజ్ అయ్యి 50 రోజులు పూర్తి చేసుకోగా మూవీ ఆల్మోస్ట్ రన్ అయితే కంప్లీట్ చేసుకుంది. మరి ఈ మూవీ 50 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, ఇక నైజాంలో 15.52 కోట్ల దాకా షేర్ని, అలాగే సీడెడ్ లో 12.75 కోట్ల దాకా షేర్ ని, ఇక ఉత్తరాంధ్రలో అయితే 11.23 కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్లో అయితే 7.27 కోట్ల దాకా షేర్ ని, వెస్ట్లో అయితే 5.37 కోట్ల దాకా షేర్ ని, అలాగే గుంటూరులో 8.23 కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో అయితే 5.57 కోట్ల దాకా షేర్ ని, ఇక నెల్లూరులో 3.56 కోట్ల దాకా షేర్ని అయితే అందుకోగా, ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 69.55 కోట్ల దాకా షేర్ని, అలాగే 109.35 కోట్ల దాకా గ్రాస్ని అందుకుంది. ఇక కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 4.27 కోట్ల దాకా షేర్ని, అలాగే ఓవర్సీస్లో 8.28 కోట్ల దాకా షేర్ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్గా 82.05 కోట్ల దాకా షేర్ని, అలాగే 139.45 కోట్ల దాకా గ్రాస్ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 82 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగ్గా మొత్తం మీద 50 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని 5 లక్షల రేంజ్లో ప్రాఫిట్ని సొంతం చేసుకొని క్లీన్ హిట్గా నిలిచింది. ఇవండి ఈ మూవీస్ కలెక్షన్లో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.